సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో మూసా అలైహిస్సలాం గారు ప్రసంగిస్తున్న సమయంలో ఒక వ్యక్తి లేచి ప్రపంచంలో అందరికంటే గొప్ప పండితుడు ఎవడు అని అడిగిన మూసా అలైహిస్సలాం గారు, నేను దేవుని ప్రవక్త కదా, నాకంటే పెద్ద పండితుడు ఎవడు ఉంటాడు అనుకుని నేనే పెద్ద పండితుడిని అని చెప్పడం జరిగింది. ఈ విషయము దైవానికి నచ్చక ఆగ్రహించి, ఓ మూసా, ఏ విధంగా నీవు నిర్ణయించుకున్నావు నీవే పెద్ద పండితుడు అని చెప్పినప్పుడు, నాకంటే పెద్ద పండితుడు ఎవడో తెలిపితే నేను ఆయన దగ్గర విద్యా జ్ఞానం నేర్చుకుంటానని చెప్పినప్పుడు మహనీయ ఖిజర్ అలైహిస్సలాం గారి యొక్క అడ్రస్ చెప్పడం జరిగింది. అక్కడ పోయి మూసా అలైహిస్సలాం గారు కలుసుకొని ఆయన వద్ద శిష్యరికం చేయడం జరుగుతుంది. ఒక సందర్భంలో ఒక పిట్ట పడవపై కూర్చొని నీళ్లు త్రాగే సందర్భాన్ని చూపిస్తూ, ఓ మూసా, దేవుని యొక్క జ్ఞానము ఈ నదిని పోలినట్లయితే ఆ పిచ్చుక తాగిన రెండు చుక్కలు ఏవైతే ఉందో నీకు నాకు ప్రసాదించిన జ్ఞానము రెండు చుక్కలతో సమానమని పోల్చడం జరిగింది. ఈ రోజు సరైన ధార్మిక అవగాహన లేని కారణంగా మిడిమిడి జ్ఞానంతో అంతా మాకే తెలుసు అనే గర్వానికి లోనవుతున్నాము. ఈ గర్వం నుంచి మనందరినీ దేవుడు కాపాడాలని దైవాన్ని.